నమస్తే, నేను శేషు, seshu's gardenకి welcome అండి. ఈరోజు వీడియో లోటస్ సీడ్స్ అండి. అమెజాన్ నుంచి వచ్చిన బ్లూ లోటస్ సీడ్స్ గురించి అవి ఏ విధంగా మనం గ్రో చేసుకోవాలి అన్నదైతే నేను చెప్తానండి. ఇంతకుముందు కూడా లోటస్ సీడ్స్ వీడియో అయితే చేశానండి. అది మల్టీ కలరు, అది కూడా నేను అమెజాన్ నుంచే తెచ్చుకున్నాను. ఇవి కూడా కొద్ది లేటుగా అయితే వచ్చాయి. బ్లూ కలర్ లోటస్ సీడ్స్ అండి ఇవి. ఇవి మొత్తం పదిహేను సీడ్స్ అండి. ఈ పదిహేను సీడ్స్ ఒకటే కలర్ అండి, బ్లూ లోటస్ సీడ్స్ ఇవన్నీను. ఇవైతే అమెజాన్లో అయితే కొనుక్కున్నానండి నేను ఆర్డర్ పెట్టుకొని. ఇవి నూట తొంభై ఐదు రూపాయలండి పదిహేను సీడ్స్ కూడాను. వీటినైతే కొంచెం అరగదీసుకోవాలండి, ఎందుకంటే సీడ్ బాగా హార్డ్గా ఉంటుంది, తొందరగా జర్మినేట్ అయితే అవ్వదు. ఒక పక్క బొడుపులా ఉంటుందండి, అది కాకుండా వెనక పక్క మనం అయితే అరగదీసుకోవాలండి. ఏదైనా శాండ్ పేపర్ అవనివ్వండి, ఏదైనా గరుగ్గా ఉండే గచ్చు అవనివ్వండి. నేనైతే ఆ సిమెంట్ గోళానికైతే నేను అలా గీసుకుంటున్నానండి. బాగా తొక్క అయితే రావాలండి, లోపల చిన్న తెల్లగా కనబడుతుంది. ఆ విధంగా అన్ని సీడ్స్ కూడా నేనైతే అరగదీసుకున్నానండి. ఇప్పుడు వీటినైతే నీళ్ళల్లో వేసుకోవాలండి. ఈ సీసాలో అయితే నేను వీటన్నిటినీ కూడా వేసుకుంటున్నానండి. రేపు మళ్ళా వాటర్ని అయితే మారుస్తానండి. ఇది ప్రతిరోజు కూడా మనం వాటర్ మనం మళ్ళా ప్లాంటేషన్ చేసుకున్నంత వరకు కూడా వాటర్ మారుస్తూనే ఉండాలండి. మనం మార్చుకోకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే సీడ్స్కి వచ్చి ఆ మొక్క అయితే పోతుందండి, సీడ్ జర్మినేట్ అవ్వదు. మూడు రోజులకైతే నాకు ఇంత బాగా వచ్చాయండి సీడ్స్ అన్నీ కూడాను. ఇవి ఒకదానికొకటి అల్లుకుపోయాయండి, చిక్కులు పడిపోయినట్టు అయిపోయాయి. వీటిని మళ్ళీ వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేస్తానండి, కొంచెం వెడల్పాటి దాంట్లోని. ఇవన్నీ కూడా జాగ్రత్త తీసుకోవాలండి, ఏమాత్రం సరిగ్గా తీసుకోకపోయినా అన్నీ తెగిపోతాయి. ఒక్కొక్కటిగా అయితే తీసుకొని జాగ్రత్తగా నేను వేరే దాంట్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఇవి తీయడం కూడా చాలా కష్టము, అంతలా చిక్కు పడిపోయాయండి. మనం సీడ్స్ని బాగా అరగదీసుకుంటే ఇంత త్వరగా మనకైతే జర్మినేట్ అయిపోతాయండి. మూడు నాలుగు రోజుల్లో అయితే ఇంత చక్కగా తయారైపోతాయి. చూడండి ఎంత పొడవుగా అయితే వచ్చాయో, అప్పుడేను బాగా వచ్చాయి సీడ్స్ అన్నీ కూడా బాగా జర్మినేట్ అయ్యాయి. మొత్తం అన్నీ దీంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నానండి ఈ బౌల్లోకి. వాటర్ మళ్ళీ వేరే కొత్త వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇలా మనం మార్చుకుంటూనే ఉండాలండి. ఇలా వాటర్ మంచి వాటర్ని మనం వాటికి ఇస్తే బోర్ వాటర్ అయినా పర్వాలేదండి, లేకపోతే మినరల్ వాటర్ ఇచ్చినా కూడా పర్వాలేదు. బాగా జర్మినేట్ అయితే అవుతాయి మనకి.
చాలా పొడవుగా అయితే వచ్చాయండి. ఈ బౌల్ కూడా అసలు సరిపోదు. రెండు రోజులకి ఇంకా ఆకులు అయితే విడిపోతాయండి. ఆకులు వచ్చాయి కదా. ఇదిగోండి, ఇది ఏడో రోజు అండి. ఏడు రోజులకైతే మొక్క బాగా ముదిరిందండి. బాగా రూట్స్ అయితే వచ్చాయి. మొత్తం దీని నిండా ఆకులు అయితే అయిపోయాయండి. వాటిని కూడా విడదీసుకోవడం నాకు చాలా కష్టం అయిపోయింది. నేను విడదీసుకొని నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఈ బౌల్ కూడా సరిపోదండి, కాబట్టి నేనైతే బకెట్లో వేసుకుంటాను. రేపు వీటన్నిటిని కూడా ప్లాంటేషన్ అయితే చేసుకుంటానండి టెర్రస్ పైకి వెళ్ళి. ఇప్పుడైతే మాత్రం ఈ బకెట్లో ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీసి వేసుకుంటానండి. ఈ బ్లూ లోటస్ సీడ్స్ అయితే మాత్రం ఆల్మోస్ట్ అన్నీ కూడా జర్మినేట్ అయ్యాయండి. చూడాలి ఎన్ని అవ్వలేదు అన్నది. ఇవన్నీ ఇప్పుడు అందులో పెట్టుకుంటే తెలుస్తుందండి. చాలా పొడవుగా చాలా బలంగా అయితే వచ్చాయండి సీడ్స్ అన్నీ. చా ఎంత పొడుగ్గా ఉన్నాయి చూసారు కదా. కానీ అమెజాన్ వాళ్ళు అయితే మంచి సీడ్స్నే పంపిస్తున్నారండి. నేను ఎక్కువగా అక్కడే నేను ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటానండి, నాకేం కావాల్సి వచ్చినా. ఇప్పుడైతే ఈ మొత్తం సీడ్స్ అన్నీ కూడా నేను ఈ టబ్లో వేసుకుంటున్నానండి బకెట్లోని. రేపు వీటిని మాత్రం ఎలా అయినా వేసేసుకోవాలండి, ఎందుకంటే బాగా పొడవుగా అయిపోయాయండి. టబ్బులు అమ్మేవాడు రాలేదు, దాని నుంచి నేను కొంచెం లేట్ అయింది నాకు. ఫోన్ చేస్తే అతనే ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడండి. రేపు ఉదయం అయితే తెచ్చిస్తానన్నాడు. అందుకు నేను రేపు సాయంత్రం కల్లా నేను ఎలాగైనా వీటిని వేసేసుకుంటానండి. ఇంకా ఉంచితే కూడా ఇబ్బంది. అవి ఎదగడానికి ఇచ్చే వీలుని మనం ఇవ్వాలండి, కల్పించాలి ఖచ్చితంగాను, లేకపోతే ఇలాగే చుట్టుకుపోతూ ఉంటాయి. మొత్తం మీద వీటన్నిటిని అయితే వేసుకున్నానండి. బాగా జర్మినేట్ అయ్యాయి కదండి. ఆకులు అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చేసాయో, చాలా బలంగా అయితే వచ్చాయండి. లాస్ట్లో ఇగోండి ఈ రెండు సీడ్స్ మాత్రం మరి జర్మినేట్ అవ్వలేదు, ఇంకా మరి అవ్వవు కూడానండి ఇవి ఇంకా, ఎందుకంటే వారం రోజులైతే మనం వాటర్ మారుస్తూనే వచ్చాము. ఇది పుచ్చిపోయినట్టు అయిపోయింది కూడాను ఇదైతే. కాబట్టి ఈ రెండు అయితే ఇంకా అవ్వండి. ఇవైతే ఇందులోనే పడేసాను, అయితే అవుతాయి అన్నట్టు. చూడండి ఎంత బాగా వచ్చాయో మిగిలినవి నేను. అంటే పదమూడు మొక్కలు అయితే మనకు వస్తాయండి ఇవి. పదిహేను కదా సీడ్స్ మనకి, రెండు అయితే పోయాయి, పదమూడు మొక్కలు అయితే వచ్చాయి. అవి ఇంకా మనం మట్టిలోని మనం పాతుకున్నాక అవి కూడా ఎంతవరకు అవుతాయి అన్నది చూడాలండి. కొంచెం టైం అయితే పడుతుంది. వీటినైతే నేను రేపు నేను వేసుకుంటానండి. ముందుగుండా మట్టి మిశ్రమాన్ని నేను కలుపుకొని ఉంచుకున్నాను, దాంట్లో పెట్టుకుంటాను.
టబ్బులు అతనైతే తీసుకొచ్చి టబ్బులు ఇచ్చాడండి. ఉదయం పూట అయితే చాలా ఎండగా ఉంటున్నది కదండి, కాబట్టి నేను సాయంత్రం అయితే టెర్రస్ పైకి వచ్చాను. ఇంకో ప్రస్తుతానికైతే ఈ రెండు టబ్బులోని అయితే నేను మొదట కొన్ని వేసుకుంటానండి, ఎందుకంటే అప్పటికే ఇంకా చీకటి పడిపోతున్నది. ఇందులో అయితే ఎలా వేసుకుంటున్నాను అన్నది మీకు చూపెడతానండి. ఇంతకుముందు కూడా చూపించాను మీకు, అదే విధంగా మనం వేసుకోవాలండి. చాలా పొడవుగా అయితే వచ్చాయి చూసారా. వీటిని అయితే నెమ్మదిగా పాతుకున్నానండి. మనం వేళ్ళు ఆ సీడు దూరేంత వరకు ఇలా నెమ్మదిగా ఇలా దూర్చుకుంటే సరిపోతుంది. పెద్దగా అయితే ఏం చేయవలసిన అవసరం ఉండదండి. ఇలా జాగ్రత్తగా ఒక టబ్బులోని ఒక మూడు సీడ్స్ అయితే మనం పెట్టుకోవచ్చండి. కొంచెం బాగా ఎదుగుతాయి అన్నమాట ఆ విధంగా మనం పెట్టుకుంటే. ఇవి కూడా రన్నర్సేనండి, కాబట్టి వీటికి ఇవ్వాల్సిన మనం టబ్బు సైజు మాత్రం ఇంతే ఉండాలండి. ఇంతకన్నా పెద్దదున్నా మంచిదేను, కానీ చిన్నవైతే ఉండకూడదండి, సరిపోదు. అవే వాటర్ లిల్లీలు అనుకోండి, అవి బల్బ్స్ కాబట్టి అవి పెద్దగా అవ్వవండి, వాటికి ఎక్కువ స్పేస్ అయితే అవసరం ఉండదు. ఈ టబ్బులో అయితే నేను మూడు అయితే పాతుకున్నానండి. ఇంకో టబ్బులో కూడా పాతుకుంటానండి. ఈ రెండు టబ్బులు అయితే మీకు చూపెడతాను. మిగిలినవి చీకటి పడిపోతున్నది బాగాను, కాబట్టి దీంట్లో వాటర్ ఎంత వేయాలి అన్నది అవన్నీ కూడా మీకు చూపించాలి కదా. ఇప్పటివరకు నేను చేసిన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. ఇందులో అయితే ఇంకో మూడు పాతుకుంటున్నానండి. ఇలా మూడేసి ముక్కలు పాతుకుంటే మనకి అవి మనకి చక్కగా స్ప్రెడ్ అవుతాయండి బాగాను రన్నర్స్. ఇవి నాలుగైదు రోజులైతే మనం నీడ పట్టునే ఉంచాలండి. తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకోవచ్చు. వీటికి ఎండ మాత్రం బాగానే తగలాలండి. ఒక ఎయిట్ అవర్స్ మాత్రం మనకి ఎండ తగిలేటట్టుగా పెట్టుకోవాలి. వీటికి మట్టి మిశ్రమం నేను పశువుల ఎరువు, ఎర్రమట్టి వేసుకున్నానండి. సమాన భాగాలుగా వేసుకొని ఉంచుకున్నాను ఒక వారం రోజుల క్రితం. మీ దగ్గర కంపోస్ట్ ఉన్నా వాడుకోండి, పశువుల ఎరువు లేకపోతే. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మాత్రం వాడకండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయితే వచ్చేస్తాయి. సాధ్యమైనంత మటుకు పశువుల ఎరువు వేసుకోండి, మొక్క చాలా బాగా తొందరగా ఎదుగుతుంది. ఈ విధంగా నేను రెండు టబ్బుల్లోని మూడేసి మొక్కలను అయితే వేసుకున్నానండి. మిగిలినవి వీడియో అయిపోయాక నేను పాతుకుంటానండి, ఎందుకంటే ఇప్పటికే బాగా చీకటి పడిపోయింది, లైటింగ్ సరిగ్గా రాదు కదా. ఇగోండి ఇవన్నీ ఉన్నాయి. వీటిని మిగిలిన టబ్బుల్లో అయితే నేను వేసుకుంటానండి.
అవి కూడా చూపెడతాను మీకు. ఈ విధంగా మనం అయితే ప్లాంటేషన్ అయితే చేసుకోవాలండి. చాలా చక్కగా సీడ్స్ ద్వారా మనం జర్మినేట్ చేసుకోవచ్చు. అదే మనం ఈ రన్నర్స్ కూడా అమ్ముతూ ఉంటారండి, అవైతే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మనం ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. తక్కువ రేట్లోనే మనకి ఇన్ని మొక్కలు అయితే వచ్చాయి కదండి. ఇన్ని మొక్కల్లోని కనీసం ఒక ఐదారు మొక్కలు మనకు బతికినా కూడా సరిపోతుందండి. అవే ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి మనకి. కాబట్టి మనం ఇలాగ సీడ్స్ కొనుక్కొని చక్కగా వేసుకోవడమే మనకి తక్కువ ఖర్చుతో అయిపోతాయండి. ఇప్పుడు మట్టి మిశ్రమంలో పశువుల ఎరువు కూడా నేను కలుపుకున్నాను కాబట్టి ఒక నెల నెల పదిహేను రోజుల వరకు అయితే వీటికి ఏమి ఇవ్వనండి. తర్వాత మాత్రం పదిహేను రోజులకు ఒకసారి మనం వీటికి ఎరువు ఇస్తూనే ఉండాలండి. అలా ఇస్తే తొందరగా మనకి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. వర్మి కంపోస్ట్ అవనివ్వండి, పశువుల ఎరువు అవనివ్వండి, ఒక క్లాత్ కట్టేసి ఆ మట్టిలో దూర్చేయాలండి. దూర్చేస్తే మనకి మొక్కకు కావాల్సిన బలం అయితే అందుతుందండి. అలాగే ఈ ఎండలకి బాగా తొందరగా నాచు అయితే పట్టేస్తుందండి. అందుకు మనం నాచు పట్టకుండా చూసుకోవాలి, తీసేసుకుంటూ ఉండండి. వాటర్ కూడా మనం నెలకు ఒకసారి మార్చుకోవచ్చండి. వాటర్ పాడైపోతే మాత్రం మార్చుకుంటూ ఉండండి. అలాగే చిన్న శంఖంలాగా నత్తగుల్ల లాంటివి అలాంటివి కూడా కొన్ని చేరుతూ ఉంటాయండి. అలాంటివి చూస్తే మాత్రం వెంట వెంటనే తీసేసుకుంటూ ఉండాలండి. వాటి వల్ల మొక్క అయితే పాడవుతుంది. ఈ విధంగా నెమ్మదిగా అయితే వాటరింగ్ చేసుకోవాలండి. త్రీ ఫోర్త్ వరకు వాటరింగ్ అయితే ఇచ్చుకుంటానండి టబ్బుకి. ఎందుకంటే ఇంకా చిన్న ప్లాంట్స్ కదా, వాటికి ఎక్కువ వాటరింగ్ అయితే ఇవ్వక్కర్లేదు. కొంచెం ఆకు మునిగేంత వరకు కూడా కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద అయ్యాక ఇంకొంచెం నిండుగా వాటర్ అయితే ఇచ్చుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ప్లాంట్స్ పెంచుకుంటారు. ఇప్పుడు ఈ రెండు టబ్బులు అయితే నింపేసుకున్నానండి. వీటిని ఆకుల్ని చూడండి, ఇలా సరిగ్గా పెట్టుకుంటే సరిపోతుంది లోపలికి. అవే బయట ఉంటే కొంచెం ఎండిపోయినట్టు అయిపోతాయి ఎండకి. అవి కాడ ఎంత పొడుగ్గా ఉన్నా ప్రస్తుతానికైతే నీళ్ళల్లోనే ఉంచానండి. ఈ విధంగా మిగిలిన మొక్కలు కూడా నేనైతే తర్వాత పాతుకుంటానండి. ఈ లోటస్ ప్లాంట్స్కి అయితే పెద్దగా కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనం చక్కగా టెర్రస్ పైన బాగా పెంచుకోవచ్చు. చాలామంది పెంచుకుంటున్నారు. నేను కూడా బాగా ఎక్కువే ఉన్నాయి నా దగ్గర కూడాను ప్లాంట్స్ అన్నీ కూడాను. బాగానే పువ్వులు పూస్తున్నాయండి. టెర్రస్ పైన అన్ని రకాల మొక్కలు కూడా మనం చక్కగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను నాలుగు టబ్బుల్లోనైతే నేను మొత్తం అన్నీ వేసేసుకున్నానండి.
పాతుకున్నాను. చీకటి పడిపోయింది, లైట్ వేసుకొని మీకు అయితే చూపెడుతున్నాను. ఈ బురదగా ఉన్నది కదండి వాటరు, తర్వాత క్లియర్ అయిపోతుందండి. అలా నెమ్మదిగా బురద అంతా కిందకు దిగిపోతుంది, వాటర్ మళ్ళీ ఫ్రెష్గా మనకు కనబడుతుంది. రేపు ఉదయానికైతే బాగా కనబడుతుందండి. మనం ఇందులో చిన్న చిన్న ఫిషెస్ని కూడా వేసుకోవచ్చండి, చాలా అందంగా ఉంటాయి. వాటికి వేరే ఫుడ్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉండదండి, ఇందులోనే చక్కగా తీసుకొని తింటాయి వాటికి కావాల్సిన ఫుడ్ అంతాను. చాలామంది వేసుకుంటున్నారు, నేనైతే అవేం పెంచట్లేదండి. చూసారు కదండి బ్లూ కలర్ లోటస్ సీడ్స్ ఏ విధంగా మనం జర్మినేట్ చేసుకోవాలి, ప్లాంట్స్ని ఏ విధంగా పాతుకోవాలి అన్నది. నా వీడియోస్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, నమస్తే.